V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠం మీద బీజేపీ జెండా ఎగరవేయడం చాలా సంతోషకరం. ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చొరవ వల్లనే మనం ఇప్పటికీ గెలిచినాం. త్వర త్వరలోనే మనం తెలంగాణ మీద కూడా మన బీజేపీ జెండా ఎగరవేసి ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తామని ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
ఢిల్లీ ఎన్నికల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడం పట్ల దేశవ్యాప్తంగా ఈరోజు సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి దేశం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతున్న తరుణంలో మరి ఢిల్లీ ఎన్నికల లోపల కూడా ఈరోజు ఆ రాష్ట్ర ప్రజలు మరి బీజేపీకి అనుకూలంగా ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా మరి కాంగ్రెస్ ఉనికి లేకుండా పోతా ఉంది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల కూడా మరి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే రోజులు మరి త్వరలోనే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. అనేక రకమైనటువంటి హామీ హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ప్రజల్ని మోసం చేస్తూ మరి పబ్బం గడుపుతా ఉంది. దేశవ్యాప్తంగా మరి బీజేపీకి అనుకూలంగా విధంగా ఏ విధంగానైతే మరి ఫలితాలు వస్తూ ఉన్నాయో మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల కూడా మరి తెలంగాణ వ్యాప్తంగా కూడా మరి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎన్నికలు మరి గెలవబోతా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు మరి దగ్గరలోనే అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.